The Bible says, my dear friends, in Psalm 41:12,
నా ప్రియ స్నేహితులారా, 41వ కీర్తన 12వ వచనంలో బైబిల్ ఏమని తెలియచేయుచు ఉన్నది అంటే,
you have upheld me, Lord, because of my integrity.
నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచు ఉన్నావు ప్రభువా, నీ సన్నిధిని నిత్యము నన్ను నిలువబెట్టుదువు.
You have set me in your presence forever. My friend, you may be walking in integrity
నా స్నేహితులారా, మీరు యథార్థతలో నడుస్తూ ఉన్నారేమో.
in your job, the affairs of your government job,
మీ యొక్క ఉద్యోగంలో, మీ యొక్క ప్రభుత్వ ఉద్యోగపు వ్యవహారములలో, మీ యొక్క ఇంటి వ్యవహారములలో,
the affairs of your home, in the things concerning the society.
సామాజిక సంబంధమైన విషయాలలో,
But still, there may be arrows against you to defame you and destroy your name.
అయినప్పటికీ మీ పేరుని ప్రఖ్యాతిని పాడు చేయడానికి మీకు విరుద్ధమైన బాణాలు లేచుచూ ఉన్నాయేమో.
But God will do justice for you.
కానీ దేవుడు మీకు న్యాయమును జరిగించును.
God will show that you are a man, a woman of integrity.
మీరు యథార్థత గల పురుషుడని స్త్రీ అని దేవుడు ఆ రీతిగా చూయించనయ్యున్నారు.
And He will keep you in His presence always, comforted, strengthened, and powerful to face such arrows.
ఆయన ఎల్లప్పుడూ తన సాన్నిధ్యములో తన ఆదరణ చేత మిమ్మును బలపరచుచు ఉంచి అట్టి బాణములను ఎదుర్కొనులాగున చేయనయ్యున్నారు.
And through that, finally, He will give you justice. You will win.
తద్వారా చివరిగా మీకు న్యాయమును ఆయన అనుగ్రహించును, మీరు జయించెదరు.
In your school, in your working place, in the government,
మీ యొక్క పాఠశాలలోను, మీరు పనిచేస్తున్న స్థలములోను, అలాగే ప్రభుత్వములోను, సమాజములోను
in society, you will be more than a conqueror.
మీరు అధికమైన విజయాన్ని పొందుతారు.
All the injustice that has been done against you will not prosper.
మీకు విరుద్ధంగా చేయబడిన అన్యాయము ఏదియు కూడా వర్ధిల్లదు.
No weapon formed against you will prosper.
మీకు విరోధముగా రూపించబడి ఉన్న ఏ ఆయుధమును కూడా వర్ధిల్లదు.
Here's a beautiful testimony from a dear brother who is 73 years old, Mr. Jayavelu from Chennai.
Chennai నుండి 73 సంవత్సరాల వయసున్న ప్రియ సహోదరుని యొక్క అద్భుతమైన సాక్ష్యాన్ని ఆలకించండి.
He retired from the electricity board of the government in 2008.
2008 సంవత్సరంలో ప్రభుత్వ విద్యుత్ శాఖ సంబంధమైన ఉద్యోగము నుండి ఆయన పదవీ విరమణ చేశారు.
In a few days after the retirement, he got a notice from the government saying there is a charge sheet against you and a case has been opened.
పదవీ విరమణ చేసిన కొద్ది రోజుల తర్వాత ప్రభుత్వం నుంచి ఆయనకు హెచ్చరిక జారీ చేయబడింది. వారికి విరుద్ధంగా ఛార్జిషీట్ అలాగే కేసు నమోదు చేయబడి ఉన్నది అని తెలియచేయచ్చు.
His heart was broken because he was a man of integrity.
అతడి యథార్థత గల వ్యక్తి గనుక గుండె బ్రద్దలైపోయింది.
And he was asked to appear for an inquiry.
ఆ విధంగా విచారణను ఆయన ఎదుర్కోవాల్సి వచ్చింది.
He cooperated.
అతడు దానికి సహకరించాడు.
2 years later, another series of inquiry, 2010.
2010వ సంవత్సరంలో వరుసగా మరి యొక్క విచారణ ఆయన ఎదుర్కోవాల్సి వచ్చింది.
2011, another inquiry.
2011 సంవత్సరంలో మరి యొక్క విచారణ ఎదుర్కోవాల్సి వచ్చింది.
2015, another inquiry.
2015 సంవత్సరంలో మరి యొక్క విచారణ ఎదుర్కోవాల్సి వచ్చింది.
Never allowed him to be in peace.
ఎప్పుడూ కూడా అతన్ని ఏమాత్రం సమాధానంగా ఉంచలేదు.
Harassment after harassment
వేధింపు వెంబడి వేధింపులు చేశారు.
for a man of integrity.
యథార్థత గల వ్యక్తికి ఇలాగున జరిగింది.
And finally, the officials said that his record is clean and there is no act of malice in his case.
చివరిగా అధికారులు ఇతని విధానములో ఏమాత్రము అక్రమము తప్పు లేదని నిర్ధారించడం జరిగి ఉన్నది.
But after 8 years, 2023, dear brother Jayavelu went to see a high official just casually.
కానీ అయితే 8 సంవత్సరముల తర్వాత తన యొక్క ఉన్నత అధికారిని కలుసుకోవడం కోసం ఆయన మామూలుగా వెళ్ళారు.
And that officer gave him a shock.
ఆ పై అధికారి నిర్ఘాంతపోయే విషయం ఆయనకు చెప్పారు.
He said the man who was inquiring the case before he left, he did not close the file. And he said, your file is still open.
వివాదాన్ని విచారణ చేయుచున్న అధికారి తాను వెళ్ళిపోక మునుపు ఆ యొక్క ఫైల్ని క్లోజ్ చేయలేదని, అది ఇంకను విచారణలో ఉందని చెప్పి ఉన్నారు.
15 years unjustly he was being harassed with a wrong accusation.
15 సంవత్సరాలు అనవసరంగా తప్పుడు నేరారోపణతో ఎంతగానో ఆయన వేధింపుకు గురయ్యారు.
At that time, he came to Jesus Calls prayer tower, and the prayer warriors prayed along with him for justice.
అటువంటి సమయంలో వారు ప్రార్థనా గోపురమునకు వచ్చి ఉండగా దేవుడు వారికి న్యాయము జరిగించాలని ప్రార్థనా యోధులు ఎంతగానో ప్రార్థించి ఉన్నారు.
Then he came to a Jesus Calls meeting and met me.
ఆ తరువాత యేసు పిలుచున్నాడు ప్రార్థనా సమావేశాలకు వచ్చి వారు నన్ను కలుసుకొని ఉన్నారు.
And I prayed along with him and said, Lord, do justice and let the case be closed.
నేను వారితో కలిసి ప్రార్థించి, ప్రభువా న్యాయము జరిగించండి, కేసు మూతపడేలా చేయమని అడిగాను.
Miraculously, the same year, the case was closed and justice was done.
మహాద్భుతంగా అదే సంవత్సరం కేసు మూతవేయడం జరిగింది, న్యాయము కూడా జరిగించబడి ఉన్నది.
And they said, we have not found any fault in him.
వారు చెప్పారు, అతనిలో ఏ తప్పిదము కూడా మేము కనుగొనలేదు అని.
And Mr. Jayavelu says, God has done justice.
దేవుడు న్యాయమును జరిగించి ఉన్నాడని జయవేలు అంటూ ఉన్నారు.
The same place where I went through injustice, God gave me justice.
నేను ఎక్కడైతే అన్యాయం గుండా వెళ్ళి ఉన్నానో దేవుడు అక్కడ నాకు న్యాయమును జరిగించి ఉన్నారు.
God upheld his name and gave him justice because of his integrity
అతని యొక్క యథార్థతను బట్టి దేవుడు అతని పేరును చేపట్టుకుని వారికి న్యాయమును జరిగించి ఉన్నారు.
and made him bear the harassment through his presence, through God's presence.
దేవుని సాన్నిధ్యం ద్వారా అట్టి ఆవేదన వేధింపంతను భరించులాగున చేశారు.
God will do it for you.
దేవుడు అలాగునే మీకును జరిగించును.
Father, whoever is going through this harassment because of the wicked people, deliver them from those cases, deliver them from those oppressions,
తండ్రి, ఎవరైతే ఇటు దుష్ట ప్రజల ద్వారా వేధింపులకు గురవుతున్నారో అట్టి కేసుల నుంచి వారికి మీరు విడుదలను అనుగ్రహించండి.
deliver them from the false accusation,
తప్పు నిందారోపణల నుంచి వారికి విడుదలను అనుగ్రహించండి.
deliver them from those wicked people,
అట్టి దుష్ట ప్రజల నుంచి వారిని మీరు విడిపించండి.
deliver them from those evil people.
అట్టి చెడ్డ ప్రజల నుంచి వారిని విడిపించండి.
Let them be finished like Judas, Lord.
యూదా వలె వారు అంతమైపోవాలి ప్రభువా.
But let thy children have a good report, saying, your hands are clean, and let them have justice.
కానీ మీ బిడ్డలకైతే వారి చేతులు శుద్ధిగా ఉన్నవని మీ యొద్ద నుంచి న్యాయం జరిగించే మంచి తీర్పు రావాలి.
Whatever money has to come to them as justice, let it come.
వారి యొద్దకు న్యాయ సమ్మతముగా రావాల్సిన ధనమంతయు వారి యొద్దకు వచ్చును గాక.
Promotion, let it come.
పదోన్నతి రావాలి ప్రభు.
Higher posts and positions, let it come.
ఉన్నతమైన ఉద్యోగము, స్థాయి అధికారము రావాలి.
Give them favor in the eyes of all the top officers.
ఉన్నతమైన అధికారుల దృష్టి అంతట్లో వీరికి అనుగ్రహమును దయచేయండి.
Give them favor in the eyes of the family members. Let the property come to them, Lord.
కుటుంబ సభ్యులందరి దృష్టిలో వీరికి అనుగ్రహం కలగాలి. ఆస్తి వారికి రావాలి ప్రభువా.
Let them get everything back in double measure.
వారు సమస్తమును రెండింతలుగా పొందుకోగలగాలి.
Thank you for this blessing.
ఈ ఆశీర్వాదం కొరకు వందనములు.
Continue to keep them in your presence as your children.
నీ బిడ్డలుగా నిరంతరాయముగా వారిని మీ సన్నిధిలో ఉంచండి.
Continue to honor their name as people of authority and integrity.
అధికారము యథార్థత గల ప్రజలుగా వారి యొక్క పేరుకు నిరంతరాయముగా ఘనతను కలిగించండి.
Thank you for this blessing.
ఈ ఆశీర్వాదం కొరకు వందనములు.
In Jesus' name, Amen.
యేసు నామములో Amen.
God bless you.
దేవుడు మిమ్మును దీవించునుగాక.
We are here to pray with you anytime. Call the prayer tower. It's open 24 hours to pray with you.
ఏ సమయమైనా మీ నిమిత్తం మీతో కలిసి ప్రార్థించుటకు మేము సిద్ధంగా ఉన్నాము. ప్రార్థనా గోపురము 24 గంటలు తెరవబడి ఉంటుంది. ప్రార్థనా సహాయం కొరకై తప్పకుండా సంప్రదించండి.
My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
we are going to have a prayer get-together at Bethesda Prayer Center at Karunya Nagar, which is in Coimbatore.
కోయంబత్తూరులోని కారుణ్య నగర్ నందు గల బెతెస్తా ప్రార్థనా కేంద్రం చెంత మనం ఒక ప్రార్థనా సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము.
Yes, we are going to pray that God will turn your sorrow into joy.
దేవుడు మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయవలనని ప్రార్థన చేయనయ్యున్నాము.
So come with all your family members.
కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Let God wipe away their tears and do miracles for them.
దేవుడు వారి కోసం కన్నీటిని తుడిచి అద్భుత కార్యములను జరిగించనివ్వండి.
We lay hands on everyone who comes and pray for them in the name of Jesus.
వస్తున్న ప్రతి వారికి యేసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది.
And the hand of Jesus will come upon them.
యేసు హస్తం వారి మీదకు వస్తోంది.
It'll come upon you.
అది మీ మీదకును వస్తోంది.
And you will go back with your sorrow turned into joy.
మీ దుఃఖమంతయు ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళెదరు.
You can come and stay there.
మీరు వచ్చి అక్కడ బస చేయవచ్చును.
Food facilities are available.
ఆహార వసతి సదుపాయములు అక్కడున్నాయి.
Transport facilities are available from the city of Coimbatore.
Coimbatore నగరం నుండి ప్రయాణ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
Just come.
కేవలం రండి.
Call the number on the screen and they'll give you all the information.
తెర మీద కనబడుతున్న నంబరుకు ఫోన్ చేయండి, సమాచారం అంతయు అందించెదరు. డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని కారుణ్య నగర్లో జరగనయున్న బెతెస్దా ఆశీర్వాద కూటమునకు మిమ్మును వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు. తేదీ జూలై నెల 7వ తేదీ ఆదివారం, సమయము మధ్యాహ్నము 2 గంటలకు. వసతి సౌకర్యముల కొరకై వెనువెంటనే మమ్మును సంప్రదించండి. మమ్మును సంప్రదించవలసి ఉన్న మా యొక్క ఫోన్ నంబర్లు 9487846601.